అవి ఇందాక తోలుకొచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ ఒక లోడు. మొత్తం ఇలాగైతే తొక్కాలి friends. Hi friends, welcome back Koya Pradeep vlogs. ఈరోజు వచ్చేసి అయితే మా నువ్వు చేను కాడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నిన్న వచ్చేసి కూలోళ్ళు అయితే కోసారంట సగం దాకా. మా అమ్మ నేనైతే వెళ్తున్నాం పొద్దునే. కూలోళ్ళు అయితే పొద్దునే వస్తామన్నారు. ఎండకైతే పొద్దుస్తమానం చేయమంటున్నారు. అట్లనే నేనైతే మోపులు కడదామని వెళ్ళి తాటాకులు నరుకుదామని నేను మా అమ్మతో పాటు వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మా పొగాకు చేను కూడా చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, అసలు మొక్క మాదిరి లేదు.
చేను
పొగాకు చేను అయితే మంచిగా ఉంది కానీ మొక్కలు పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, కలుపు కూడా అట్లే ఉంది బాగా.
మంచిగా ఉన్నాయి మొక్కలు.
దీన్ని కూడా వాళ్ళతోటి కూలోళ్ళతోటి తీపిద్దాం అనుకుంటున్నాం. నువ్వు చేను అయిపోగానే ఇదైతే స్టార్ట్ చేపిస్తాం. అలా అంత బాగుంది కలుపు.
ఎంత మంచిగా ఉన్నాయి నీట్గా మంచిగా ఉన్నాయి.
ఇటు పక్క పై పక్క అయితే మొక్కలు మంచిగా ఉన్నాయి. మందు పెట్టేసి నేను వెళ్ళిపోయానంటే ఇప్పటికైతే వచ్చే ఫ్రెండ్స్.
అయితే కిరాకున్నాయి.
అసలు చాలా రోజులు అయిపోతుంది.
కాకపోతే
ఇన్ని రోజులు అయితే అక్కడే ఉన్నాము. వరి చేను కోపించాం కాబట్టి ఒడ్లు పరుచుకుంటూ అయితే ఉన్నా.
లేక
ఇక్కడ వచ్చేసరికి కలుపు అయితే బీభత్సంగా అయితే వచ్చేసింది. వీలైతే మళ్ళీ నువ్వు చేను కట్టలు కడదామని మా అమ్మతో పాటు అయితే వచ్చాను. వెళ్ళి తాటాకులు నరికి మోపులు అయితే కట్టాలా చూద్దాం. తాటాకులు అయితే వెతికి వెతికి నరికాను ఫ్రెండ్స్. అవి కొన్నే దొరికినాయి. పెద్ద పెద్ద మోపులు అయితే కట్టాలి, చిన్న మోపులు అయితే ఇబ్బంది అయిపోద్దని పెద్ద పెద్ద ఆకులు అయితే ఎతుకుతున్నాను. అందులో అయితే కొన్నే దొరికినాయి. ఇవన్నా ఎటు చేను ఒక చోట, ఈ తాటాకులు ఉండేది ఒక చోట. అసలు కొన్నే దొరికినాయి. మళ్ళీ ఇవి తీసుకెళ్ళి సరిపోతాయి లేవో చూసి మళ్ళీ వచ్చి అయితే మళ్ళీ నరకాల. కూలోళ్ళు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. నేను తాటాకులు నరికి వస్తున్నా, నాకు ఒక అడుగు ముందు అయితే వచ్చారు. పొద్దున 6ంటికి వచ్చేసారు. ఇటు సైడ్ అయితే కోసేసారు,
అయితే కోసేసారు. అక్కడ నుంచి అయితే అటు ఉంది.
సరిపోలేదని అయితే నేనైతే ఇగో మళ్ళీ ఇక్కడ వచ్చి అయితే నరికాను ఫ్రెండ్స్. ఇవి కూడా సరిపోతాయి లేవో కూడా నాకు ఇప్పుడు తెలియదు. కాకపోతే నరికి అయితే ఇదిగోండి. వీటిని అయితే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకెళ్దాం. నువ్వు కట్టడానికి అయితే.
నిన్న ఫస్ట్ రోజు అనమాట ఫ్రెండ్స్ కూలీలు రావడం. ఇలా రెండో రోజు, నేను రెండో రోజు వచ్చి అయితే తటాకులు అయితే నరికి మోస్తున్నాను మోపులు కడదామని. వాళ్ళైతే ఈ దగ్గర నుంచి అయితే ఆ కనపడే స్టార్ట్ చెట్టు దాకా ఉంటుంది గెట్టు, అక్కడ దాకా అయితే కోయాలి ఇవాళ మొత్తము. మనమైతే మోపులు కట్టాలా. ఇలా అయిద్దో లేదో తెలియదు నాకు మా బ్రదర్కి.
మోపు అయితే ఇక్కడ పడేసా. ఇంతింత కట్టలు అయితే కట్టాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇట్లా కట్టలు నేను తెచ్చిన కట్టలు అయితే ఒక్కొక్క దాని చీర అయితే ఇంత ఇంత మోపులు అయితే కట్టాలా. ఇంత ఇంత ఉంటే సరిపోతాయి. మా వాడైతే ఇక్కడ కొన్ని కట్టిండు, చూపిస్తా. ఇవ్వండి, ఇలా కట్టుకోవాలి కట్టలు.
Hi friends, good morning. ఇవాళ వచ్చేసి నేను ఇది రెండో రోజు. నాకైతే నిన్న కడదామని వచ్చా కానీ ఆవులకైతే ఎవరు లేరని అయితే నేను మళ్ళీ వెళ్ళిపోయినాను. ఇలా అయితే ఇటు కూలీలు వచ్చేసి అయితే మధ్యాహ్నం దాకా కోసి అంట, టైం ఉంటే ఇటు సైడ్ అయితే కట్టేసి వెళ్ళిపోయారని చెప్పింది అమ్మ. అయితే ఇటు నుంచి అయితే మేము కడదాం. కట్టిన వాటిని అయితే ఒక చోట అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. కట్టేసి అమ్మ కట్టారన్నారు కూలీలు అయితే వాటిని అయితే ఒక చోట పెడుతున్నా. ఎందుకంటే మళ్ళీ పెట్టేసి అయితే మా టైం అయిపోతే మళ్ళీ మేము ఇవాళ కూడా ఉండమన్నమాట. ఇక్కడ మేమైతే మా బ్రదరు నేనే ఉన్నాం. అందువల్ల అయితే మాకు మా టైం వచ్చేదాకా అయితే కడుతున్నాం. దాని తర్వాత ఇవాళ కూడా వెళ్ళిపోతున్నాం. రేపైతే ట్రాక్టర్ వేసుకుని వద్దాం అనుకుంటున్నాం లోడ్ చేయడానికి. హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి మాకైతే మూడో రోజు. మరి బ్రదరు నేనైతే ట్రాక్టర్ వేసుకుని వస్తున్నాం ఇంటికా నుంచి. వీళ్ళైతే నువ్వు కట్టలన్నీ అయితే లోడ్ చేసి అయితే ఇక్కడ మామిడి మొక్కల కాడ అయితే తోలుదామన్నారు మా ఊళ్ళు. అక్కడికైతే తోలేస్తాం. ఇవన్నీ ఇద్దరి నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. పొద్దున్న నుంచి ఎన్ని లోడ్లు అవుతుందో ఎన్ని రోజులు పడుతుందో మా ఇద్దరికి అయితే తెలియదు ఫ్రెండ్స్. మీకు డైలీ అయితే వీడియో ట్రాక్టర్లో వచ్చి లోడ్ చేయడానికి వచ్చేసి మా బ్రదర్ నేనే ఉన్నాం. మాకైతే ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేను. వీళ్ళకి 3 రోజులు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే లోడ్ చేయాలా. మా బ్రదర్ అయితే పైన ఉండు, నేను తెచ్చిన పనులన్నీ అయితే తాట మీద అయితే లోడ్ చేస్తుండు, నేనైతే తెచ్చి అందిస్తున్నా. అందుకే కొద్దిగా టైం అన్నది పడుతుంది, బాగా లేట్ అవుతుంది అనమాట లోడ్ చేయటం. లోడ్ అయ్యాకైతే ఫ్రెండ్స్ ఇక్కడైతే తీసుకొచ్చి అయితే అర్లోడ్ చేసేసి మళ్ళీ ఇలా మూడు మూడు పనులు అయితే నిలబెట్టాలా. వీళ్ళు వచ్చేసి ఇది రెండో ట్రిప్ అనమాట. మూడో రోజు 2 ట్రిప్లు అయితే తోలేము. మళ్ళీ ఇప్పుడు మేము మోపులు కట్టిన వరకు అయితే రెండు లోడ్లు అయితే తోలాం ఫ్రెండ్స్. తోలిన తర్వాత అయితే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మనకి ఇంటికాడ అయితే ఆవులది దొడ్డు అయితే పొడిసేది ఉందని అయితే మా బ్రదర్ నేనైతే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. ఇలా మన పొగాకు చేను కాడ అయితే కూలోళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళు నువ్వు చేను కోసిన వాళ్ళు అనమాట. వాళ్ళని ఇక్కడైతే పొగాకు చేను కాడ కలుపు తీయడానికి అయితే పెట్టాము. వాళ్ళైతే కలుపు తీస్తున్నారు. మంచి ఇప్పుడైతే మంచిగా నీట్గా కనిపిస్తుంది పొగాకు చేను కూడా మంచిగా.
ఈ పామాయిల్ మొక్క కాడ నుంచి అయితే ఇటు వచ్చి నాలుగు సార్లు ఉన్నాయి కంచి దాకా. కట్టి ఎలా అయితే మూసేద్దామని ఉన్నాం. ఇస్తామో లేదో చూడాలి మాకు.
పొద్దున 6ంటికి వచ్చి స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. కరెక్ట్ 10ంటికి అయితే అయిపోయింది అనమాట మోపులు కట్టడం. కరెక్ట్ నాలుగు సార్లు ఉన్నాయి. వాటిని కట్టడానికి ఇంత లేట్ అయింది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మేము ఇంటికి వచ్చి అన్నం తినేసి మళ్ళీ వచ్చి అయితే వాటిని లోడ్ చేసి అయితే తోలాల. ఇంటికి వెళ్ళి అయితే అన్నం తిని వచ్చేసి ట్రాక్టర్ స్టార్ట్ చేసి అయితే మళ్ళీ అయితే లోడ్ చేయడానికి వెళ్తున్నాం. ఆ నాలుగు సార్లు అయితే లోడ్ చేసి ఎలట్టుగా అవ చేద్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అవ చేసేయాలా లేకపోతే మా ఇద్దరికి అసలు అవ్వట్లేదు. ఎటు తిరిగినా నేను ఒక్కనే ఫ్రెండ్స్. ఇక రెండు రెండు కట్టలు అయితే తీసుకొచ్చేయాలి. అలా రెండు కట్టలే బరువు ఉంటున్నాయి కాయలతో. అందువల్ల నాకు బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇటు పక్క నేనే వేయాలి, అటు పక్క నేనే వేయాలి. మా బ్రదర్ వచ్చి అయితే పైన అయితే తొక్కుతుండు అనమాట ట్రక్కులో. ఇవేమో గిచ్చుకుంటూ ఉంటున్నాయి. మన కరెక్ట్ మోకటి ఎత్తు అయితే ఉన్నాయి కాబట్టి కాళ్ళనేమో గిచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. బాగా ఇబ్బంది అయిపోతుంది.
కొద్ది పెరికాడికి మిందాగా కొద్ది మున్నాడుకు వాటకు. వా. చూడా.
లోడ్ అయితే అయిపోయింది. ఇంకొక ట్రిప్ రావాలి ఫ్రెండ్స్. ఇంకొక ట్రిప్ వస్తే మూడు లోడ్లు, దీంతో నాలుగు లోడ్లు, నాలుగు లోడ్లు అయితే తీసుకెళ్తున్నాం వేసి. ఫ్రెండ్స్, కొద్దిగా దొరికింది సెకండ్ టైం అంట. ఇందాక ఫుల్ పట్టుకెళ్ళాక ఇప్పుడు తక్కువ లోడ్. మా బ్రదర్ డ్రైవింగ్ నేర్పిస్తా, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. అట్లానే అయితే వాడికి నేర్పిస్తాను. ఓకే.
లాస్ట్ అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చి అయితే సదరాలి, అవి ఉన్నాయి, సదిరేటివి ఉన్నాయి. అవి ఎప్పుడు సదురుతామో ఏంటో తెలియట్లేదు. నడిచి ఏం వెళ్తున్నాం. ఎక్కు, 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 ఎక్కు. రోడ్లు అయితే పొడిలు పొడిలు అంటున్నాయి. చింతకొమ్మలు. మా బ్రదర్కి వచ్చేసి అయితే కొద్దిగా కొత్త ఫ్రెండ్స్, కొద్దిగా కొత్త అయినా కూడా కొద్దిగా పర్లేదు అనమాట, బాగానే తోలుతుండు. జామ తోట మధ్యలో ఎటు పక్కకు తప్పుకోకుండా అయితే మంచిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుండు. కాకపోతే కొద్దిగా గేర్లు కాడే కొద్దిగా ఇబ్బంది అనమాట. ఫస్ట్ గేర్లోనే వెళ్తుండు, గేర్లు ఎటు ఉన్నాయో తెలియదు. ఇవి వచ్చేసి మన నువ్వు పనులు ఇక్కడైతే తొక్కుతున్నాం కానీ చెప్పే కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లాస్ట్ లోడు. ఇందాక ఒక లోడ్ తీసుకొచ్చి అయితే అర్లోడ్ చేసేసినాం. అర్లోడ్ చేసిన వాడైతే మా బ్రదర్ నేను వచ్చి అయితే ఇక్కడైతే పనులు అయితే లైన్గా అయితే పెట్టుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. ఇది లాస్ట్ లోడు, సెకండ్ లోడ్ అనమాట. సెకండ్ లోడ్ కూడా మాకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు దాకా ఈ అన్ని ఫుల్ లోడు నిలబెట్టి నిలబెట్టి అలసిపోయినాం అసలు. ఈ కొన్ని ఉన్నాయి, కొన్ని కాడ అలసిపోయినట్టుంది ఇంకా. ఇవి అనేసరికి ఏ టైం అయిపో మొత్తానికి అయితే మా బ్రదర్ నేనైతే వెళ్తా అవగొట్టేసాను ఫ్రెండ్స్. పని నిలబెట్టేది వచ్చేసి అసలు మాకైతే ఎలా అయితే అసలు మామూలు నడుములు రావట్లేదు, నొస్తున్నాయి అసలు చెప్పలేకపోతున్నాం, అంత నడుము నొప్పులు అనమాట. ఇద్దరమే చేసినాం మొత్తం.